10 నెలల పరిపాలన మీద మీ అభిప్రాయం?
కొంచెం పర్వాలేదు.
ఓకే.
కాకపోతే ముందు వాళ్ళు చేసిన తప్పులన్నీ వీళ్ళు సర్దుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు కొంచెం కొంచెం బాగానే ఉంది.
ఓకే. జగన్కి చంద్రబాబు తేడా అంటే ఏం చెప్తారు?
జగన్కి చంద్రబాబు నాయుడికి తేడా ఏమంటే, Chandrababu Naidu కష్టపడతాడు, జగన్కి డబ్బులు కావాలి.
ఓకే.
కుటుంబం దగ్గర షెడ్ అయిపోయి చెల్లులకి షెడ్ చేసి తల్లికి షెడ్ చేసి మనం ఇంటిని గెలిచి రచ్చ గెలవాలి.
ఓకే. తల్లికి రచ్చగెలవాలి. అవును. అవును. మన ఇంట్లోనే లేదంటావు. ఓకే.
అయితే ప్రజలు మహా తెలివైన వాళ్ళు.
బాగా.
ఇలా పట్టుకుంటే నీ చెయ్యి ఎలా ఉందని చెప్పేస్తారు ప్రజలు. రాజకీయ నాయకులకి ఏ నా గుడ్డు తెలియదు, ఊరికనే పదవులు వచ్చినాయి అని
అదొకే. మరి ఈ ప్రభుత్వం సో ఎన్నో ఆశలతో ఎన్నో ఆకాంక్షలతో 164 సీట్లు ఇచ్చారు ప్రజలు. మరి ఆ 164 సీట్లు ఇచ్చిన ఆ ప్రజల నమ్మకాన్ని ఈ ప్రభుత్వం నిలబెట్టుకుంటుందా అంటే?
నిలబెడుతుంది.
మీకైతే నమ్మకం ఉంది. ఎందుకు నమ్మకం అంటే?
ఎందుకంటే నమ్మకం, ముందు వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వీళ్ళు సర్దుకుంటున్నారు.
అవును. ఓకే.
వాళ్ళు తప్పు చేయకపోతే వీళ్ళు సర్దుకోలేరు. వీళ్ళు అటువంటి వాళ్ళే.
ఓకే. అందరూ అంతే, ఒకే తాడు. సరే, మరి Pawan Kalyan పనితీరు ఎలా ఉంది? డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన పనితీరు ఎలా ఉంది Pawan Kalyan?
ఆయన ఏముంది, ఏదో జనాల గురించి కష్టపడతాడు, ఎన్నో బాధలు పడ్డాడు, బందీలు పడ్డాడు, కష్టాలు పడ్డాడు, సుఖాలు పడ్డాడు, సినిమాలు తీసినాడు.
ఓకే. ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యారు కష్టపడి.
అవి
సో ఫైనల్గా బాబాయ్, ఈ ప్రభుత్వం వచ్చాక వైసీపీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారంటే అంతవరకు నిజం?
అది అనవసరం. నువ్వు తప్పు చేసినప్పుడు తప్పు చేస్తావు అనిపించాలా లేదా?
అనుభవిస్తాంగా మరి.
ఇప్పుడు ఆ వంశీ,
వల్లభనేని వంశీ
ఆ వల్లభనేని వంశీ ఒక కార్యాలయాన్ని ఎందుకు కొట్టాలా?
Party office.
ఆడికి అంత దోల ఎందుకు?
ఓకే.
మన మర్యాదకు మనం బతకాల.
అవును.
ఎంత మర్యాదగా బతికి ఎంత ప్రజల దగ్గర మంచి అనిపించుకుంటే మంచి 10 రోజులకు తెలుస్తుంది, చెడు ఒక్క రోజుకే తెలుస్తుంది.
నిదానంగా. ఓకే. సో అక్రమ కేసులు అయితే కాదంటావు. ఓకే. ఒక్క మాటలో ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం, కూటమి ప్రభుత్వం మీద?
పర్వాలేదు, చెప్పు, నేను చెప్తాను.
ఓకే. సో అందరికీ కూడా ప్రజలకు మంచి జరగాలని కోరుకుందాం బాబాయ్ రానున్న రోజుల్లో.
నువ్వు విలేకరు, మా అంత అనుభవం నీకు తెలియదు.
అవునవునవును.
ఎన్ని కష్టాలు పడి ఎన్ని ఇది చేసి చేసినాము. రాజకీయం అంటే ఒక వ్యాపారం అయిపోయింది.
అవును.
1,00,000 రూపాయలు ఖర్చు పెడితే 2 లక్షల రూపాయలు లాభం.
సంపాదించుకోవాలి.
అది
ప్రతి ఒక్కరు అలాగే తయారవుతున్నారు ఇప్పుడు.
కార్పొరేట్లు అయితే మీ ప్రెసిడెంట్లు అయితే మీ.
ప్రజలకు పెడుతున్నారు 10 పైసలు, మిగతా వాళ్ళు సంపాదించుకున్నారు 90 పైసలు. అలా ఉంది పేరు.
నా పేరు లక్ష్మణ్.
సో కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తయింది. 10 నెలల పరిపాలన మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం అంటే కొద్దిగా పరిపాలన బాగానే ఉంది. ఫాస్ట్‌గానే ఉంది.
మనం కొంచెం గట్టిగా.
పరిపాలన బాగానే ఉంది.
ఓకే.
ఫాస్ట్‌గానే ఉంది.
సో మీ వరకు మీకు నచ్చిందా అంటే?
ఆ! మాకు నచ్చింది బానే.
ఏం నచ్చింది అంటే 10 నెలల పరిపాలనలో?
ఏం నచ్చిందంటే లేనోడికి అన్నం పెడుతున్నారు.
మెయిన్ ఇది. అవును, ఇదే కదా.
మెయిన్ ఇది కావాలి. ఇన్ని రోజులే కష్టపడేది ఎంత కష్టపడినా దీనికోసం కష్టపడతాడు ఎవరైనా గానీ. బంగారం, వెండి కోసం ఎవరు కష్టపడరు. తిండి కోసం ఎవరైనా గానీ.
తినలేము అసలు, బంగారం ఏంటి తినలేం కదన్న.
ఆ! తినలేరు. ఇదంటే అన్నం పెడితే ఎంతైనా తింటారు.
ఓకే.
అలాగా.
జగన్కి చంద్రబాబు తేడా అంటే ఏం చెప్తారు?
ఆయనకి ఈయన వేరియేషన్ అంటే ఎవరు చెప్పలేరండి.
మీ అభిప్రాయం అన్న మీరు.
నా అభిప్రాయం అంటే 9 సంవత్సరాలు ఈయన చేశాడు కాబట్టి, ఈయనది బాగానే ఉంది. ఇప్పుడు వచ్చాడు కాబట్టి కొద్దిగా స్లో మూమెంట్ లాగా ఉంది.
ఓకే. మరి ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తుందా అంటే ప్రభుత్వం?
ఎందుకంటే ఏదది?
ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తారా అంటే?
ఇచ్చిన హామీలంటే 3 6లో 3 చేశారు. ఇంకా 3 చేయాలంటే బడ్జెట్ లేదు. బడ్జెట్ చూసుకొని నిదానంగా చేస్తానంటున్నారు.
సో మీకు నమ్మకం ఉందా చేస్తారని?
నమ్మకం ఉంది. ఆ!
ఎందుకు నమ్మకం అంటే?
చేస్తారు నమ్మకం. నమ్మకం ఎందుకనంటే ఫాస్ట్ మూమెంట్ అంటే ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైనా చేసేసారు. ఇప్పుడు ఈయన ప్రభుత్వం అమౌంట్ రావాలంటే కష్టపడాలి. కొంచెం టైం పట్టిద్ది. అది కొద్దిగా.
మరి డిప్యూటీ సీఎం Pawan Kalyan ఉన్నారు, ఆయన పనితీరు ఎలా ఉందంటే?
ఆయన పనితీరు బాగానే ఉంది. ఆయన ప్రభుత్వంలో ఆయన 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 వర్క్ ఆయన చేసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు రోడ్లు కానీ ఏదైనా కానీ మొత్తం అంతా పరిపాలన శాఖ మంత్రి కదా! మొత్తం అంతా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు.
ఫైనల్గా ఒకటే అన్న, ఈ ప్రభుత్వం వచ్చాక వైసీపీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారంటే ఎంతవరకు నిజం?
అంతవరకు నిజం అంటే దాని గురించి మనకు ఐడియా లేదండి అంతగా.
అసలు పెడుతున్నారా అంటే కేసులు ఏమన్నా, ఎవరన్నా మాట్లాడినా ప్రశ్నించినా దౌర్జన్యాలు ఏమన్నా ఉన్నాయా అంటే?
ఏదండి? ఆ! దౌర్జన్యం అంటే ఎవరన్నా చేస్తేనే గానీ మామూలుగా లేదు.
మన విజయవాడలోనే మాట్లాడుతున్నాం, పార్టీ మారాక ఏమైనా పరిస్థితులు ఏమైనా మారాయా అంటే?
మన విజయవాడ ప్రకారంగా మాట్లాడుకుంటే ఏదది?
ఈ పార్టీ కూడా వచ్చింది కదా అధికారంలో, కొట్లాట్లు దౌర్జన్యాలు ఏమైనా ఎక్కువైనాయా అంటే?
ఆ! ఆ! కొట్లాట గిట్ల అంటే అది మనం చెప్పలేమండి అది.
ఓకే. ఒక్క మాటలో
అది ఎవరొచ్చినా అది జరుగుతూనే ఉంటాయి. ఏ ప్రభుత్వంలో అది జరుగుతూనే ఉంటాయి.
ఒక్క మాటలో ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం?
ఈ ప్రభుత్వం కొద్దిగా పర్వాలేదు. స్లో మూమెంట్ పర్లేదు.
కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తయిపోయింది. ఈ 10 నెలల పరిపాలన మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏమీ లేదు. ఆయన చేసింది బాగానే చేశాడు. ప్రస్తుతానికైతే Pawan Kalyan గారు, Chandrababu Naidu గారు మంచిగానే చేస్తున్నారు.
ఓకే.
ఏంటి జగన్ గారి ప్రభుత్వంలో జరిగింది ఏమీ లేదు. ఏంటి ఇప్పుడు జరిగింది ఏంటంటే బాగా చేస్తున్నాడు ఆయన Chandrababu Naidu గారు.
ఓకే.
ఆయన ఏంటంటే లోకేష్ గారు, Chandrababu Naidu గారు బాగానే చేస్తున్నారు.
ఓకే.
ఆ ప్రభుత్వంలో మాకు మంచే జరుగుతుంది కానీ చెడు జరగట్లా.
మంచిగా జరగాలని కోరుకుందాం అన్న మనం కూడా.
మనం కూడా నేను అదే కోరుకుంటున్నాను. ఇప్పుడు వితంతువులకి పెన్షన్ ఇస్తున్నారు. ఏంటి 60 ఏళ్ళు దాటిన వాళ్ళకి కూడా బాబు పెన్షన్ ఇస్తున్నారు 1వ తారీఖు కల్లా.
ఓకే.
కృష్ణ పండగ, ఆ పండగ కూడా చాలా జరుగుతున్నాయి.
ఓకే.
అందరూ కూడా అందరూ మెచ్చుకుంటున్నారు.
ఓకే, అదంతా ఓకే.
చంద్రబాబు
కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఏదైతే ఉందో 10 నెలలు పూర్తయిపోయింది. రేపు మే నెల నుంచి అనా రేపు మే నెల నుంచి ఒక్కొక్కటిగా అమలు చేస్తారంట పథకాలు
పథకాలు అమలు చేస్తానన్నారు.
ముఖ్యమంత్రి చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు?
ఆయన చేస్తాడని మేము అనుకుంటున్నాం.
ఓకే, చేస్తారనే ప్రజలు కూడా అధికారం ఇచ్చారన్న.
ఆయన చేస్తాడు, ఆ నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది. ఎందుకు అంత నమ్మకం బాబు గారి మీద?
బాబు గారి మీద మాకు నమ్మకం ఉంది. కాకపోతే ఏంటంటే ఆయన వచ్చి సంవత్సరం కూడా కాలా.
ఓకే,
ఏంటి ఆయన చేసేది? కాకపోతే ఏంటంటే లోటు బడ్జెట్ ఉంది,
అవును, ముఖ్యంగా అది.
మెయిన్ లోటు బడ్జెట్ ఉంది.
ఓకే,
అది ఎంత పూర్తి అవ్వాలిగా, పూర్తి అవ్వాలా?
అవును అవును.
పూర్తి అయినాక ఆయన ఏం చేస్తాడు తెలుసా? అప్పుడు అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి,
ఓకే
ఆడపిల్లలకి ఏంటి అందరికీ ఆయన సమస్తం చేస్తాడు.
ఓకే, చేయాలని కోరుకుంటే ఫైనల్గా ఒక్కటేనా, ఈ ప్రభుత్వం వచ్చాక వైసీపీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారంటే అంతవరకు నిజం?
అది గ్యారంటీ, అది గ్యారంటీ, అది గ్యారంటీ. ఇప్పుడు ఆల్రెడీ వంశీని మూసారు, కొడాలానికేమో హార్ట్ స్ట్రోక్
అవును అవునవునవును, వచ్చేసారులే, ముంబై నుంచి వచ్చేసారు.
వచ్చాడు కదా. వీళ్ళు ఏంటంటే షోయింగ్, వీళ్ళంతా షోయింగ్.
ఓకే
కానీ మా బాబు ప్రభుత్వం వస్తుంది.
ఓకే, ఒక్క మాటలో ఏం చెప్తావు ఈ ప్రభుత్వం గురించి?
ఈ ప్రభుత్వం నాది
మీది ఓకే అన్న, మొత్తం మీ అభిప్రాయం, ఒపీనియన్.
ఒపీనియన్ చెప్తున్నాక నా ప్రభుత్వం ఇది,
ఓకే, సో ప్రజలందరికీ మంచి చేయాలని కోరుకుందాం.
మంచి చేస్తున్నాడు ఆయన, కోరుకుంటున్నాం.
నమస్తే, బాగున్నారా?
నమస్తే.
సో కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు పూర్తి అయిపోయింది.
బాగున్నాం.
ఈ 10 నెలల పరిపాలన మీ అభిప్రాయం?
కొద్ది పర్వాలేదండి, పర్వాలేదు. అడ్జస్ట్మెంట్ బాగానే ఉంది. కాకపోతే వీళ్ళు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు లోటుపాట్లు చూసుకోవాలి కదా.
అవును.
ఈ లోటుపాట్లు చూసుకున్న తర్వాత మనకు 1 ఇయర్ వాళ్ళకైనా అవకాశం ఇవ్వాలి మనం. Pawan Kalyan అంటే ఆయన్ని మాత్రం కరెక్ట్గా చేస్తున్నాడు.
ఓకే,
తర్వాత Chandrababu Naidu గారుగా నిర్ణయం తీసుకోవడానికి టైం పట్టుద్ది. 1 ఇయర్ అయినా గ్యాప్ ఇవ్వాలి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన లోటుపాట్లు ఈయన సరిదిద్దుకోవాలి కదా.
టైం పడుతుంది.
టైం పట్టుద్ది. 1 ఇయర్ అయినా మనం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అవకాశాలు ఇస్తారు. 1500 కానీ ఇలాంటి అన్నమాట చేస్తారు.
సో హామీలన్నీ అమలు చేస్తారంటారు. మీ వరకు మీకు నమ్మకం అయితే ఉంది.
నమ్మకం అయితే ఉంది, చెయ్యాలనే కోరుకుంటున్నాం.
సో చేయాలని కూడా కోరుకుందామన్నా. మరి ఈ ప్రభుత్వం వచ్చాక అక్రమ వాళ్ళు అంటారు టార్గెట్ చేసి, ఎంతవరకు వాస్తవం అది?
అది తప్పులేదండి, ఇదివరకు చేశారు వాళ్ళు.
బాగున్నారా?
బాగుందండి,
కూటమి గవర్నమెంట్ వచ్చి 10 నెలలు పూర్తయింది. 10 నెలల పరిపాలన మీద మీ అభిప్రాయం
బాగుంది, పరిపాలన బాగుంది.
అంటే ఏ విధంగా బాగుంది అంటే?
అంటే కొద్దిగా మరి అప్పుల్లో ఉంది కదా, అప్పులన్నీ తీరిపోతే బాగానే ఉంటుంది ప్రభుత్వం అంతా ఓకే.
ఓకే, జగన్కి చంద్రబాబు తేడా అంటే ఏం చెప్తారు?
జగన్కి తేడా అంటే ఏం చెప్తాం, ఆయన సీనియర్ కదా Chandrababu Naidu గారు, ఆయన మంచి వ్యక్తి.
ఓకే, అంటే అది ఎవరు కాదనలేండి.
అది
సీనియర్ అనేది దేశంలో అది ఓకే.
అదే
వాళ్ళిద్దరి మధ్య పరిపాలన విధానంలో
పరిపాలన వేదం చంద్రబాబే.
ఓకే.
ఓకే, అది
సో ప్రజలు కూడా మంచి చేస్తారని నమ్మకంతో 164 సీట్ల అధికారం ఇచ్చారు, భారీ మెజార్టీ నిలబెట్టుకుంటుందా అంటే ప్రభుత్వం?
ఇచ్చారు. బాజీ మీద నిలబెట్టుకున్నదంటే అది చెప్పలేం, అది
మీరేమనుకుంటున్నారు?
మేము ఏమో చెప్పలేం.
ఓకే,
అది ప్రజల నిర్ణయం కాదు, అది మంద కాదు కదా.
మీ వరకు మీరు ప్రజల్లో భాగమే కదా సార్, మీరేమనుకున్నారు మీ వరకు?
ఏమో నిలబడతాడు అనుకుంటా నేను,
ఓకే, రేపు వచ్చే నెల నుంచి ఒక్కొక్కటి అమలు చేస్తామన్నారు పథకాలన్నీ.
చేస్తే నిలబడతారు.
ఓకే, మరి Pawan Kalyan పనితీరు ఎలా ఉంది?
అది Pawan Kalyan బాగుంది, ఆయన ఇంకా బాగుంది.
ఏ విధంగా?
ఏ విధంగా అయినా యువకుడు, విద్యావంతుడు, అది
ఓకే, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, గెలిచాక మనం పనిచేస్తున్నారంటే?
పని చేస్తున్నాడు ఆయన.
ఓకే, ఫైనల్గా ఒకటే సార్, కూటమి ప్రభుత్వం వచ్చాక వైసీపీ వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారంటే అంతవరకు నిజం?
అది మనకు తెలియదు, అయింది మనం అంత లోతుకి వెళ్ళాం,
ఓకే, కేసులు ఏమైనా పెడుతున్నారంటే అది తెలియదు అంటారు.
మనకు తెలియదు అవన్నీ
సరే, ప్రభుత్వం మారాక దౌర్జన్యాలు కానీ కొట్లాటలు కానీ ఉన్నాయంటే?
ఏమీ లేవు, ప్రశాంతంగా ఉంది,
ప్రశాంతంగా ఉంది. ఓకే, ఫైనల్గా ఒక్క మాటలో ఏం చెప్తారు ఈ ప్రభుత్వం గురించి?
బాగుంది ప్రభుత్వం బాగుంది.
పూర్తయింది 10 నెలల పరిపాలన మీద మీ అభిప్రాయం?
చాలా బాగుందండి. రోడ్లు గటా అక్కడక్కడ పనులు అన్నీ వర్కులు అన్నీ అవుతున్నాయి.
ఓకే.
ప్రస్తుతానికైతే బాగుంది. రోడ్లు అవుతున్నాయండి చాలా వరకు. గత ప్రభుత్వంలో చూసుకుంటే ఈ ప్రభుత్వంలో రోడ్లు అవుతున్నాయి, చాలా బాగుంది.
ఓకే,
ఫస్ట్
చెప్పండి చెప్పండి, మీరు చెప్తున్నారు.
ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వచ్చండి రోడ్లకి.
ఓకే, మీ అభిప్రాయంలో జగన్కి చంద్రబాబు తేడా అంటే ఏం చెప్తారు?
తేడా అంటే మనకేం తెలుస్తుందండి,
చూశారు కదా, గత ప్రభుత్వాన్ని చూశారు, చంద్రబాబు అంతమంది కూడా చూశారు, వాళ్ళిద్దరి మధ్య పరిపాలన విధానంలో తేడా ఏం చెప్తారు?
వాళ్ళ పద్ధతులు వేరు, వీళ్ళ పద్ధతులు వేరు.
అదే ఏ విధంగా వేరంటే?
వాళ్ళంతా డబ్బు మీద, వీళ్ళంతా వర్క్ మీద.
ఓకే ఓకే, మరి కూటమిలో Pawan Kalyan కూడా ఉన్నారు కీలకంగా డిప్యూటీ సీఎం, ఆయన పనితీరు ఎలా ఉందండి?
అది చాలా బాగుందండి. ప్రస్తుతానికి చాలా బాగుంది. వర్క్ అన్నీ కూడా బేగా యాక్టివ్
ఓకే, రేపు మే నెల నుంచి పథకాలన్నీ కూడా ఒక్కొక్కటికి అమలు చేస్తామంటుంది ఈ ప్రభుత్వం, అమలు చేసే అవకాశం ఉందా అంటే?
ఉన్నదని అనుకుంటున్నామండి.
ఇచ్చిన హామీలన్నీ కూడా
చేస్తారేమో అనుకుంటున్నాం. వాళ్ళ
తల్లికి వందనం కావచ్చు, రైతులకు సంబంధించి.
వర్క్ వాళ్ళ మా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే బాగుంటుందేమో అనుకుంటున్నామండి.